Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కలికిరి మార్కెట్కి సరుకు ఎంత దిగుమతి వచ్చింది టమోటా అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ దిగుమతి అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే ఇరవై తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి ఎంత దిగుమతి వచ్చిందో చూద్దాం ఫ్రెండ్స్. సరుకు అనేది ఏ కోసానా ఏం తగ్గలేదు ఫ్రెండ్స్. డైలీ ఎలా వస్తుందో రోజు అలాగే వస్తుంది. భారీగా సరుకు రావటం వల్ల కూడా ధరలు అనేది చాలా వరకు అయితే డౌన్ అయినాయి. బయట నుండి వచ్చి కొనుగోలు చేసే వాళ్ళు కూడా ఎవరు లేరు, దానివల్ల కూడా ధరలు అనేది డౌన్ అయి ఉండొచ్చు. తర్వాత ఒక వారంలోనే సడన్గా రేట్లు అనేది పెరిగాయి, మళ్ళీ సడన్గా అయితే డౌన్ అవుతూ ఉన్నాయన్నమాట. ఇంకా పెరుగుతాయా లేదా, ఎలా ఉంటాయి అనేది కూడా వేసి చూడాల్సిందే ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్కి మాత్రం సరుకు అయితే నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది. ఇంకా ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి. అలాగే నిన్నైతే కనుక రెండు వందలు టాప్ ధర పడింది. ఈ రోజు ఇంకెలా ఉంటుందో చూడాలి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.